హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ప్రధానమంత్రి శ్రీ మోదీ గారైతే PM కిసాన్కి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలనైతే ప్రతి రైతన్న అకౌంట్లో జమ చేయడం అయితే జరిగింది. అయితే ఇదివరకు PM kisan లబ్ధిదారులుగా ఎవరైతే ఉన్నారో, ఇదివరకు డబ్బులు ఎవరైతే పొందుతున్నారో అందులో కొంతమందికి మాకు ఇంకా డబ్బులైతే క్రెడిట్ కాలేదు, అసలు మాకు వస్తాయా రావా, దీనికి గల కారణం ఏమిటి అని చెప్పేసి మనల్ని అయితే అడగడం జరుగుతుంది. సో వారందరి కోసం కూడా నేను ఈ వీడియోనైతే చేయడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతన్న ఇప్పుడు డబ్బులు రానటువంటి వారు ఈ విడత రావడం కోసం చూడండి. ఆల్రెడీ 21వ విడత డబ్బులు పొందినటువంటి వారు 22వ విడత మీకు మిస్ కాకుండా రావాలి అన్నా కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఇందులో ఉన్నటువంటి లోటుపాట్లు అనేది తెలిసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క PM kisan డబ్బులు రాకపోవడానికి గల కారణాలని మనం ఈ వీడియోలో క్లియర్గా చూసుకుందాం. ఆ కారణాలని మీరు రెక్టిఫై చేసుకున్నట్టయితే మీకు డబ్బులైతే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఈ వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. ఆ తర్వాత ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించవచ్చు PM kisan డబ్బులు పడకపోవడానికి గల కారణాలు అని చెప్పేసి ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఒకటవ రీజన్ ఏంటి అంటే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసినటువంటి వారికే ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఈకేవైసీ ఎవరికైతే లేదో వారు మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా సెంటర్కి కానివ్వండి, లేదు అంటే సిఎస్సి సెంటర్కి కానీ వెళ్ళి ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ కంప్లీట్ చేసుకోవచ్చు. లేదు అంటే మీ చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్ ద్వారానే PM kisan అనేటటువంటి వెబ్సైట్లోకి వెళ్ళిపోయి అక్కడ ఆధార్ నెంబర్ ఇచ్చేసి ఓటీపీ ద్వారా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, మీరైతే చూసుకోవచ్చు. సో ఇలా చేసినట్టయితే 30 నుండి 60 రోజుల లోపు మీకు ఇప్పుడు ఆగిపోయినటువంటి డబ్బులు కూడా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి రైతు ఆధార్కి పట్టదారు పాస్ పుస్తకం లింకు లేనట్టయితే డబ్బులు వచ్చేటటువంటి అవకాశం లేదు. సో దీనికోసం మీరు మీ మండల కేంద్రంలో ఉండేటటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేసినట్టయితే వారు ఎంఆర్ఓకి తర్వాత జిల్లా వ్యవసాయ అధికారికి పంపించి మీ డబ్బులు మీకు వచ్చేటటువంటి అవకాశాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. ఇక మూడవ ఆప్షన్ చూసుకున్నట్టయితే రైతు బ్యాంక్ ఖాతా ఆధార్తో అనుసంధానం కాకపోవడం. ఇక్కడ మీ యొక్క బ్యాంక్ ఖాతా ఆధార్కి లింక్ అయి ఉన్నట్టయితేనే, NPCI link అని చెప్పేసి అంటాం కదా, లింక్ అయి ఉన్నట్టయితేనే మీ అకౌంట్లో డబ్బులు అనేది పడతాయి. సో దీనికోసం మీరు ఆల్రెడీ ఉన్నటువంటి ఖాతాకి బ్యాంకుకి వెళ్ళి లింక్ అయినా చేసుకోవచ్చు. లేదు మాకు అలా అవసరం లేదు అనుకుంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కొత్త అకౌంట్ 200 రూపీస్ అయితే కొత్త అకౌంట్ ఇస్తారు. ఆ అకౌంట్ తీసుకున్నట్టయితే కొత్త NPCI link అనేది అవుతుంది కాబట్టి నేరుగా మళ్ళీ ఆ అకౌంట్లో డబ్బులు అనేది పడడం జరుగుతుంది. ఇక నాలుగవది ఏంటి అంటే కారణం, 2019 ఫిబ్రవరి కంటే ముందు పట్టా అయినటువంటి వారికి మాత్రమే ఈ పథకం ద్వారా డబ్బులు వస్తున్నాయి. ఆ తర్వాత పట్టాలు అయినటువంటి వారికైతే ఈ యొక్క డబ్బులు అయితే రావడం లేదు. ఆ విషయాన్ని కూడా మీరైతే గమనించాలి. ఇంకా కొంతమందికి ఆగడానికి రీజన్ ఏంటి అంటే కొన్ని కారణాల వల్ల ఒక కుటుంబంలో ఇద్దరికి డబ్బులు వస్తున్నాయి. యాక్చువల్ గైడ్లైన్స్ ప్రకారం కుటుంబంలో ఒకరికి మాత్రమే pm kisan అనేది రావడం జరుగుతుంది. కానీ అప్పుడు జరిగినటువంటి తప్పిదాల కారణంగా ఒక్క కుటుంబంలో ఇద్దరికి వస్తున్నాయి అని చెప్పేసి ఆ విధంగా అనుమానం ఉన్నటువంటి వారినైతే హోల్లో పెట్టడం అయితే జరిగింది. ప్రాపర్గా విచారణ జరిపి వారు ఒక కుటుంబానికి చెందిన వారైతే వారి డబ్బులని క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. లేదు అలాంటిది ఏమీ లేనట్టయితే మళ్ళీ వారి అకౌంట్కి డబ్బులనైతే పంపించడం జరుగుతుంది. సో ఈ విధమైనటువంటి 5 కారణాల వల్ల చాలామందికి ఈసారి 21వ విడత pm kisan డబ్బులు అయితే రాలేదు. సో ఈ 5 రీజన్స్ మీరు కూడా క్లియర్ ఉండేటట్టు చూసుకున్నట్టయితేనే మీకు 22వ విడత డబ్బులు కూడా ఈ అకౌంట్లో జమ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.